హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను దొండకాయ ఫ్రై చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది ఇలా చేస్తే దొండకాయ ఫ్రై. ఒక్కసారి చేశారంటే ప్రతిసారి ఇలాగే చేసుకొని తినాలనిపిస్తుంది. దీనికోసం అనేసి నేను పావు కేజీ దొండకాయలు మంచిగా కడిగేసేసుకొని పొడుగ్గా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఈ దొండకాయ ఫ్రైని వెల్లుల్లి కారంతో చేస్తున్నాను. అందుకనేసి ఒక పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే సరిపడినంత కారం, ఉప్పు వేసేసుకొని నేను రోట్లో వేసి దంచుతున్నాను. మీరు కావాలంటే మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవచ్చు అండి. ఇలా వేసేసుకొని దంచేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా అవ్వగానే, అంటే మెత్తగా అవ్వగానే దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసుకోవాలి సరిపడినంత. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, అందుకనేసి నేను రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం వేడవగానే ఇందులో జీలకర్ర, ఆవాలు వేసేసుకొని ఇవి కొంచెం చిటపట అంటున్నప్పుడు ఇందులోకి ఒక్క ఉల్లిపాయ కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకొని అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకొని ఉల్లిపాయలు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వగానే ఇప్పుడు కట్ చేసి పెట్టేసేసుకున్న దొండకాయ ముక్కల్ని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తోని దొండకాయ ముక్కల్ని మంచిగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. స్లిమ్లో పెట్టి ఉడికించుకోవాలి, ఫ్రై కదా, లేదంటే అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనేసి స్లిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుంటున్నాం కదా, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతుంది. అందుకనేసి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి దంచేసి పెట్టేసేసుకున్న వెల్లుల్లి కారం వేసేసుకోవాలి. ఇలా వెల్లుల్లి కారం వేసుకున్న తర్వాత ఈ దొండకాయ ముక్కలన్నిటికీ పట్టేటట్టుగా మంచిగా స్పూన్తోని ఒక్కసారి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసేసుకొని ఇంకొక పది నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి ఒక్క స్పూన్ వరకు వేస్తున్నాను. ఈ పొడి వేయడం వల్ల ఈ దొండకాయ ఫ్రైకి మంచి టేస్ట్ వస్తుంది. అందుకనేసి నేను ఈ ధనియాల పొడి వేస్తున్నాను. కావాలంటే నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. కానీ ఇది వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. వేస్ ఈ పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక పది నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా పది నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసేసుకోవాలి. ఈ దొండకాయ ఫ్రై అనేది రైస్లోకి, రోటీ, చపాతీ అన్నిట్లలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది.
పిల్లలకైతే భలే నచ్చుతుందండి. ఇలా చేసి పెట్టేసి చూడండి, వద్దనకుండా తినేస్తారు. ఒక్క దొండకాయ ముక్క కూడా మిగిలి అంత బాగుంటుంది దొండకాయ ఫ్రై. ఇంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కారంతో చేసిన దొండకాయ ఫ్రై రెడీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేసి ఒక్క కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే మా ఛానల్ Telugu Cooking Tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.